అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన పీఆర్సీ ఆర్థిక బకాయిల చెల్లింపులకు సంబంధించి మండలిలో కీలక ప్రకటనలు. పెండింగ్ డిఎల్తో పాటుగా కొత్త పీఆర్సీ కమిషన్ నియామకానికి సంబంధించి మండలిలో ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పీఆర్సీ ఆర్థిక బకాయిలు చెల్లించాలని గోపిమూర్తి కోరారు. ఈ మేరకు మండలిలో ప్రత్యేక ప్రస్తావన ద్వారా ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. సో ఎంప్లాయీస్కి సంబంధించి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ జరిగినా సరే వారి యొక్క సమస్యలు ఒక కొలికైతే రాలేదు. ప్రత్యేకంగా మండలి సమావేశాల్లో భాగంగా ఎమ్మెల్సీ గోపిమూర్తి గారు ప్రత్యేక ప్రస్తావన ద్వారా ఈ విషయాన్ని చర్చకు తీసుకురావడం జరిగింది. ఇక 11వ పీఆర్సీ అనేది 2023 జూన్ 30వ తేదీతో పూర్తయిందని, 2023 జూలై 1 నుంచి 12వ పీఆర్సీ అమలు చేయాల్సి ఉందన్నారు. ఇప్పటికే 2 ఏళ్ల కాలం వృధా అయిందని, వెంటనే 12వ పీఆర్సీ కమిషన్ నియమించి మధ్యంతర భృతిని ప్రకటించాలని, పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలను విడుదల చేయాలని కోరడం జరిగింది. ఇక 11వ పీఆర్సీ, డిఏ సరెండర్ లీవ్లు, పెన్షనర్స్ బెనిఫిట్స్ బకాయిలు చెల్లించాలని కోరారు. అలాగే కారుణ్య నియామకాలు చేపట్టాలి, మరణించిన ఉపాధ్యాయ కుటుంబాలను ఆదుకోవాలి. మండలిలో పీడీఎఫ్ ఎమ్మెల్సీ గోపిమూర్తి సర్వీస్లో ఉండగా మృతి చెందిన ఉపాధ్యాయుల కుటుంబాలను ఆదుకోవాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీ గోపిమూర్తి శాసనమండలిలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఉపాధ్యాయుల కారుణ్య నియామకాలపై మండలి ప్రశ్నోత్తర సమయంలో ఈ అంశాన్ని ఆయన లేవనెత్తారు. 2013లో 3552 మెమో తీసుకొచ్చి స్థానిక సంస్థల ఉపాధ్యాయులకు స్థానిక సంస్థల్లోనే నియామకాలు చేపట్టాలని, ప్రభుత్వంలో ఇవ్వకూడదని నిబంధన తీసుకొచ్చారని తెలిపారు. ఇక స్థానిక సంస్థల్లో ఉపాధ్యాయులు ఎక్కువగా మరణిస్తున్నారని, కానీ అక్కడ ఖాళీలు ఉండడం లేదన్నారు. సో కరోనా సమయంలో ఎక్కువ మంది ఉపాధ్యాయులు మరణించారని చెప్పారు. ఇక 3552 మెమోను సవరించి ఖాళీ ఉన్న చోట ఈ కారుణ్య నియామకాలను చేపట్టేందుకు చర్యలు తీసుకోవాలని, మోడల్ పాఠశాలలో కూడా 17 మంది ఉపాధ్యాయులు మరణించారని, అక్కడ ఖాళీలు మాత్రం లేవని చెప్పారు. 5 ఏళ్లలో సుమారు 980 మంది ఉపాధ్యాయులు మరణించారని, వారి కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. ఇక మెమోను సవరించి ఖాళీలు ఉన్న చోట నియామకాలు చేపట్టి వారిని ఆదుకోవాలని కోరడం జరిగింది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మాట్లాడుతూ కారుణ్య నియామకాల కల్పనకు మొత్తం 3441 దరఖాస్తులు వచ్చాయని, వీరిలో 2569 మందిని నియమించామని, ఇంకా 852 మందికి నియామకాలు ఇవ్వాలని తెలపడం జరిగింది. సో కరోనాతో మరణించిన వారికి గ్రామ వార్డు సచివాలయాల్లో నియామకాలు చేపట్టాలని 2023లో ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చిందని, ప్రస్తుతం ఈ అంశం కోర్టులో ఉందన్నారు. ఈ నియామకాలపై ప్రభుత్వం అధ్యయనం చేస్తుందని చెప్పారు.